తనపై అక్రమ కేసులు పెట్టి వేధించారని కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అన్నారు. గురువారం కావలిలో ఆయన తన నివాసం వద్ద మీడియాతో మాట్లాడారు. బెయిల్ కోసం తన కుటుంబానికి 35 రోజులు దూరంగా ఉన్నానన్నారు. నా కుటుంబానికి అండగా నిలిచిన వైసీపీ కుటుంబ సభ్యులకు, నా సహచర మాజీ ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు రెండు చేతులెత్తి నమస్కరిస్తున్నానని ప్రతాప్ కుమార్ రెడ్డి తెలిపారు. కోర్టు అధికారులపై గౌరవం ఉందని, కోర్టు సంబంధిత విషయాలు తాను ఏమీ మాట్లాడలేనన్నారు. బెయిల్ వచ్చాక అన్ని విషయాలు ప్రజలకు వివరిస్తానని మాజీ ఎమ్మెల్యే చెప్పుకొచ్చారు.
నమస్కారం. ముఖ్యంగా గత 35 రోజులుగా కావలి నియోజకవర్గంలో ఏ విధంగా అక్రమ కేసులు పెట్టి వేధించారో ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా తెలిసిన విషయమే. అటువంటి సందర్భంలో నాతో పాటు మిగతా అందరం కూడా యాంటిసిపేటరీ బెయిల్, అదేవిధంగా బెయిల్స్ అప్లై చేసుకున్న సందర్భంగా కావలి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా దాదాపు 32 రోజులు నేను దూరంగా ఉండటం జరిగిందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అటువంటి సందర్భంలో ముఖ్యంగా మా కుటుంబానికి అండగా నిలిచిన మా వైఎస్ఆర్ ఫ్యామిలీ సభ్యులందరికీ, అదేవిధంగా మన రీజనల్ కోఆర్డినేటర్ నాగేశ్వరరావు గారికి, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి, ఎమ్మెల్సీ గారు చంద్రశేఖర్ రెడ్డి గారికి, సంజీవయ్య గారికి, అదేవిధంగా జిల్లాలో అదేవిధంగా ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన నా సహచర ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు, అదేవిధంగా మాకు అండగా ఉన్న కావలి నియోజకవర్గ ప్రజలకి, అదేవిధంగా ఇటువంటి అక్రమ కేసులని ప్రజల్లోకి తీసుకెళ్లిన మా మీడియా సోదరులకి అందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తా ఉన్నాను. కోర్టుల మీద గౌరవం ఉంది, అధికారుల మీద గౌరవం ఉంది. కాబట్టి కోర్టు విషయాలు ఈరోజు ఏమీ మాట్లాడదలుచుకోలేదు. కోర్టు కేసు అయిపోయిన తర్వాత, బెయిల్ వచ్చిన తర్వాత దాని గురించి క్షుణ్ణంగా నేను ప్రజలకి కూడా వివరిస్తానని మీ అందరికీ సభాముఖంగా ఈరోజు పత్రికా ముఖంగా కూడా తెలియజేస్తాను.
వివాహ వేడుక జరుపుకోవాలా? సమావేశాలు, సభలు నిర్వహించుకోవాలా? మరి ఏ శుభకార్యానికైనా కావలి పట్టణంలో మీ ముందుకు వచ్చింది ఎస్ఎంకే కన్వెన్షన్. పచ్చని పొలాల మధ్య నేషనల్ హైవేకి ఆనుకుని నయారా పెట్రోల్ బంకు ఎదురుగా 5 ఎకరాల సువిశాల ప్రదేశంలో అధునాతన సౌకర్యాలతో ఎస్ఎంకే కన్వెన్షన్ నిర్మాణం. 1000 సీట్ల కళ్యాణ మండపం, అందమైన వేదిక, సెంట్రల్ ఏసీ, 360 kV generator సదుపాయం, 1000 మందికి విశాలమైన భోజనశాల, సువిశాలమైన పార్కింగ్ కలదు.
పక్కనే 500 మంది సీటింగ్, అక్కడే భోజనశాల, 160 కేవీ జనరేటర్ సదుపాయంతో మరో మినీ ఏసీ కళ్యాణ మండపం, పక్కనే ఆహ్లాదకరమైన ఉద్యానవనం. వచ్చే అతిథులు ఎక్కడో వెతుక్కునే అవకాశం లేకుండా 18 డీలక్స్ రూమ్స్ తో లాడ్జీ, సేద తీరేందుకు స్విమ్మింగ్ పూల్, అవుట్డోర్ మండపం కలదు. ఇంకెందుకు ఆలస్యం? మీ వేడుకకు వేదిక మీ SMK convention. Proprietor Janakarla Rajasekhar Yadav, Kavali. Cell 9182865073, 9866160199.